మంచిగా ఉందా అమ్మ freebus పథకము?
కొట్టుకున్నాడు మంచిగా ఉన్నది.
ఫ్రీ మేము అందరం పోతున్నాం సార్ ఫ్రీ బస్ కు. ఎవడో పోయేటోడు జాబులు ఉన్నోడు చేస్తాడు. ఈ కూలి చేసుకునే దానికి freebus మాకు ఏమక్కడికి వస్తుంది?
అంతేనా? ఓకే. అంటే మీకు ఆ freebus పథకం మంచిగా లేదు,
మాకు వద్దే వద్దు. ఆడెవడో బతుకటోడు బతుకుతాడు, 24 గంటలు తిరిగేటోడు బతుకటోడు బతుకుతాడు. మాకెందుకు?
ఇక్కడ బస్ స్టాండ్ ఉంటే అక్కడ ఆపుతాండు. ఏం మంచిగా ఆపుడు లేదు.
బస్సులు ఆపట్లేదు. ఇప్పుడు మీకు రేవంత్ రెడ్డి సార్ 6 గ్యారంటీలు అని చెప్పిండు, ఎవరికైనా వస్తున్నా 6 గ్యారంటీలు? మరి
లేవు లేవు, ఎవరికి వస్తలేదు.
బస్ ఆపుతలేరు అని చెప్తలేరా సార్?
బస్సు ఆపలేడు. ఇప్పుడు మీకు ఇంట్లో 200 యూనిట్లు ఫ్రీ అని చెప్పిండు, కరెంటు వస్తుందా?
ఆపుతాండు.
కరెంటు ఫ్రీ వస్తుందా?
వస్తుంది, కరెంట్ వస్తుంది.
కరెంట్ ఒకటి వస్తుంది, అందరికి వస్తుందా? 200 యూనిట్లు అందరికి వస్తుంది. గ్యాస్ 500 అని చెప్పిండు, గ్యాస్ వస్తుందా? గ్యాస్
పైసలు అసలు పడతలేవు. 500 అసలు
పడ్డోళ్ళకి పడతాయి, పడినోళ్ళకి పడతలేవు.
950 రూపాయలు తీసుకుంటారు.
అంటే 500కి రావట్లేదు.
500కు అస్సలే వస్తలేదు.
ఇప్పుడు Revanthreddy సరే బస్సు పథకం ఫ్రీ పెట్టిండు. ఇప్పుడు మీ జనాలందరూ ఇప్పుడు మహిళలందరూ అంటా ఉన్నారట కదా, freebus పెట్టినందుకే జనాలందరూ హారతి పడతా ఉన్నారు అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నారు. హారతి పడుతున్నారు,
ఆయనకు చెప్తాను ఆరవు ఎవరు పెడతాడు ఈ ఆరవు?
వాల్యూ లేకుండా పోయింది. freebus అసలు లేడీస్ వాల్యూ లేదు, అసలు వాల్యూ లేదు.
వాల్యూ లేదు.
మొత్తం చీప్ తీసేస్తున్నారు. అంత రెస్పెక్టే లేదు ఇప్పుడు.
ఓకే, కాదు ఇప్పుడు మీకు నెల నెలకి మీకు 2500 ఇస్తామని చెప్పిండు కదా రేవంత్ రెడ్డి, మహిళలకి నెలకు 2500 వస్తున్నాయి అమ్మ ఎవరికన్నా?
అవసరం లేదు.
రాలేదు.
ఎవరికి రావట్లేదా? ఇప్పుడు KCR సార్ ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ భూములు ఉన్నాయి కదా, ఎకరము 2 ఎకరాలు అట్లా ఉన్నది కదా. KCR ఉన్నప్పుడు 2 పంటలకు మీకు Rythubandhu ఇస్తామని చెప్పిండు, అంటే వచ్చినాయి తీసుకున్నారు మీరు. కానీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు KCR 2 పంటలకే ఇచ్చిండు, మేము 3 పంటలకు ఇస్తున్నాం అన్నట్టు కూడా చెప్తా ఉన్నాడు. ఇచ్చిండు ఎవరికన్నా?
రాలేదు.
Rythubandhu అనేది పల్లె పల్లె.
రూపాయి వాళ్ళే. సరే ఇప్పుడు సరే మీకు 2500 రాలేదు, ఓకేనా? మా గ్యాస్కి 500 కూడా రాలేదు, కరెంట్ బిల్ ఒక్కటి వచ్చిందని చెప్తా ఉన్నారు కదా సార్. Rythubandhu కూడా రాలేదు మీకు, అవునా? సరే ఇప్పుడు బోనస్ వచ్చింది ఎవరికన్నా?
సన్నోట్ల పడలేదట, పెడతలేదట.
సన్నోళ్ళ వాళ్ళలేదా? ఎట్లా మంచిగా ఉందా ఆ గవర్నమెంట్ కి పరిపాలన మంచిగా ఉందా? మంచిగా అనిపిస్తా ఉన్నదా?
పాతదే బాగుంది, KCR బాగుంది. రేవంత్ రెడ్డి వచ్చిన కానీ మాకు ఈ పని
KCR బాగున్నది, బాగాలేదు. రేవంత్ రెడ్డి ఏం అవసరమే లేదు మాకు, ఏం అవసరం లేదు.
ఏం అవసరం లేదు,
వాడు వస్తేనైతే ఆ KCR వస్తే కాళ్ళు మొక్కి దండం పెట్టి ఆయనకి ఇస్తా. మా సెంటర్లో 2000 ఇస్తే బతున్నాం మేము.
అంతేనా?
వాడు మాకు రూపాయి ఇయ్యలే, మేము కట్టం చేసుకుని బతాను. ఇగో ఇదే అన్న ఏదో ఇంత కరువు పని పెట్టి పట్టుకు బతు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సారు రాగానే 100 రోజుల్లో 6 గ్యారంటీలు అందరికీ అమలు చేస్తాం, మేము చెప్పిన 6 గ్యారంటీలు అన్ని అమలు చేస్తాం అన్నట్టుగా మాట్లాడిండు కదా. ఇప్పుడు అంటా ఉన్నాడు 6 గ్యారంటీలు జనాలు వెళ్ళిపోయినాయి, ప్రతి ఒక్క కుటుంబంలో వెళ్ళిపోయినాయి 6 గ్యారంటీలు. ఇప్పుడు రాబోయే రోజులలో మళ్ళీ జనాలు మమ్మల్ని గెలిపించబోతున్నారు, 10 సంవత్సరాలు నేనే అధికారంలో ఉండబోతున్నాను అని మాట్లాడుతా ఉన్నాడు.
మాకు పింఛనే రాలే 3 సంవత్సరాలు అయితే మా ఆయన చచ్చిపోయి పింఛనే రాలే నాకు. ఇస్తానన్నాడు, గెలవంగానే ఇస్తానన్నాడు.
అంటే ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి సార్ రావాలని కోరుకుంటున్నారా మీరందరూ?
పింఛన్ ఇస్తానని ఒప్పుకున్నాడు. రేవంత్ రెడ్డికి వెళ్తే పింఛనే ఇస్తలేడు.
4000.
KCR ఉంటే 4000.
ఇల్లు సూతా ఇల్లు పెంకటిల్లు ఇల్లు వేయలేదు. నాకు భూమి లేదు, ఏం లేదు. సార్ కెరికే నాది గూన పెంకిల్లు కూలిపోయే ఉంటుంది.
ఓకే, అంటే ఇందిరమ్మ ఇల్లు రాలే.
మాకు రాలే. నా కోడల పేరు మీద ఇల్లు వచ్చింది. అయ్యా ఇటును నా కోడల పేరు మీద ఇల్లు వచ్చింది. నాకు ఇయ్యక వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మాకు ఇత్తనండి బాంచారు. నాకు భూమి చూడలేదు. వీళ్ళందరూ నాకు ఒక్క గుంట భూమి లేదు.
పెంకటిల్లే మాయి, పెంకటిల్లే ఊరుతాంది పోదు ఇప్పుడే.
అయ్యా, నాకు భర్త లేడు, పిల్లలు లేరు, ఎవ్వరు లేరు. నాకు ఇల్లు రాసిన ఇంటికి అన్నం తినేదాని దగ్గరకు వచ్చిర్రు. ఇల్లు నీకు వచ్చిందమ్మా అని రాసిండ్రు. నాకేది లేదు అయ్యా, నేను గానే ఉంటా అన్న.
ఓకే,
అంటే సరే అమ్మ నీకు ఇల్లు వస్తుందని ఫోటో దించుకున్నారు, పోయిండ్రు.
అంటే ఈ గవర్నమెంట్లో.
ఇల్లు అది దించుకున్నారు, పోయిండ్రు.
ఓకే
ఆఫీస్ కాడ సెల్లో చూపేంద్ర అని పేరు చదివిండ్రు.
ఓకే
చదివితే వచ్చింది వచ్చి అనుకున్నా. 4 సార్లు పోయినాయ్యా, పోయి దండం పెట్టిన కారణం ఇగో నీకు ఆ రోజు నాడు నీకు పేరు వస్తే ఇప్పుడు ఇల్లు వస్తుంది అనమ్మా, నీకు ఇల్లు లేదేం లేదు, ఇగో వస్తే మళ్ళీ వచ్చే లిస్టులు వస్తుంది వచ్చు.
ఏం లేదు బాంచారు, ఉన్నోళ్ళు తీసుకుంటారు. నా కొడుకులు పట్నాలు ఉప్పర్ పని చేసుకొని బతారు. నీ కొడుకులు లేదంటే నా కోడల పేరు మీద కారటి ఇండే ఉన్నది, ఓటేస్తాను. మరి నాకు ఇల్లు లేదా? మేము ఎక్కడ? మరి భూమి లేదా? ఆడ పట్నాలు ఉప్పర్ పని పోయి బతారు, బతకొద్దా?
ఓకే ఓకే.
నువ్వేసుకోరా, నువ్వేసుకో, నీకన్నావా, నీకు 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 వచ్చిందని అంటున్నావు.
ఏం చేసిండు?
నువ్వు వేసుకో. అరే నువ్వు వేసుకోవా,
10 ఏళ్ళు చేస్తుండే ఏమన్నా ఇచ్చిండా? రేషన్ కార్డు ఇయ్యలే ఆయన. బాగా
నీకేందవ్వా, నీకేంది మరి? మాకు రాలేదు, మాకు కడుపు వస్తుంది నువ్వు అంటాను.
గెలిచినాక పింఛన్ అవుతాను.
నీకేందవ్వా?